హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P S R YouTube channel. So మనం వచ్చేసి ఈరోజు పుల్లూరు పుల్లూరు గ్రామ పంచాయతీ, గార్ల మండలం, మహబాద్ మహబాద్ జిల్లాలో ఉండడం జరిగిందండి. అన్నగారి పేరు వచ్చేసి, అన్న మీ పేరేనా?
భద్రాజీ.
భద్రాది. ఆహా. అన్న ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారన్న మీరు మిరప పంట?
మూడు ఎకరాలండి.
మూడు ఎకరాల. చెప్పండి అన్న, అంటే మీరు ఏది తోట ఏరిచ్చారా?
తోట ఏరిచిన పది రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వేసిందన్న? అంటే ఇప్పుడు ఏది ఏ మందు కొడుతున్నారన్న?
ఇది ఎస్ఎస్ త్రీ జీ, ఇది యాక్టివా యాక్సెస్ పొడి అండి.
యాక్సెస్ పొడి. అంటే ఎన్ని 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 ట్యాంకులు తెప్పించారన్న ఈ మందు?
ఇది ఇప్పుడు మూడు ఎకరాలు తెప్పించిన, మూడు మూడు ఎకరాలు తెప్పించిన.
మూడు ఎకరాలు తెప్పించారా? అంటే దేనికోసం కొడుతున్నారన్న ఈ మందు?
కాపుకి పిండికి మంచిగా అంతకుముందు కొట్టానండి. ఇది కొట్టాను కొట్టాను మళ్ళీ మళ్ళీ కొడదామని తీసుకొచ్చానండి.
ఇంతకుముందు కొట్టారండి మీరు? ఆహా, మళ్ళీ కొడుతున్నారు. ఆహా, చూస్తున్నారు కండి అందరూ రైతు సోదరులు అందరూ గమనించగలరు. ఏరి పది రోజులు అవుతుందండి. చూడండి ఎలా ఉందో ఈ తోట. ఈరోజు ఈరోజు తారీఖు వచ్చేసి ఇరవై ఎనిమిదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు, ఆదివారం. ఇవాళ వచ్చేసి ఆదివారము. చూడండి, ఈ రైతు వచ్చేసి మూడు ఎకరాలకి ఈ మందు తెప్పించి ఈరోజు ఈరోజు సాయంత్రం ఈరోజు సాయంత్రం స్ప్రేయింగ్ చేస్తూ స్ప్రేయింగ్ చేస్తారట. చూడండి, తోట వచ్చేసి ఇలా ఉన్నది. మనం ఈ వారం తర్వాత మళ్ళీ వచ్చేసి ఈ యొక్క తోట రిజల్ట్ ఎలా ఉన్నదో మళ్ళీ నేను నెక్స్ట్ ఆదివారం రోజు మీకు చూపిస్తాను.
అంతకుముందు కొట్టడం కూడా జరిగిందండి ఒకసారి. మళ్ళీ తోట ఏరిచ్చిన తర్వాత మళ్ళీ ఇగురు ఇగురు ఆగిపోయేసరికి మళ్ళీ ఇంకోసారి తెప్పించి స్ప్రే, ఎందుకంటే పోయినసారి బాగా వచ్చింది కాబట్టి ఈసారి కూడా మళ్ళీ తెప్పించుకున్నారండి.
మళ్ళీ ఒకసారి మళ్ళీ మళ్ళీ భద్రాజీ భద్రాజీ అండి, భద్రాజీ అండి.
మీ మీ పేరన్నా? మీ పేరు? భద్రాది. ఏ ఊరు అనేది?
మాది పుల్లూరు అండి, పుల్లూరు మండలం గార్లండి, మహబూబాబాద్ జిల్లా అండి.
పుల్లూరు మండలం, గార్ల మండలం, మహబాద్ జిల్లా. ఓకే అన్న, thank you అన్న.